Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 23వ భాగం. మహాదేవి గారు బాధగా వెళ్తున్న సూర్య వైపు చూస్తూ, నువ్వు చేసుకున్నదే కదా సూర్య అనుకుంటూ సూర్య రాగానే, నువ్వేం చేస్తావో నాకు తెలియదు సూర్య, కానీ నా మనవరాలు నా ఇంట్లోనే ఉండాలి, అది నీతో కలిసి ఉన్నా లేకపోయినా నాకు అనవసరం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. నాతో కలిసి ఉండకుండా ఎలా ఉంటుంది నానమ్మ? తప్పకుండా తీసుకువస్తాను. కాకపోతే కొన్ని రోజులు తనని ఒంటరిగా వదిలేస్తే మంచిది. వీటన్నిటి నుంచి బుజ్జి కొంచెం బయటపడ్డాక తనతో మాట్లాడి ఒప్పించి తీసుకురావాలి. అది కొంచెం కష్టమే. నా వల్ల పగిలిపోయిన తన మనసుని మళ్ళీ నా ప్రేమ వల్లే అతుక్కునేలా చేసి నాతో సంతోషంగా మన ఇంటికి వచ్చేలా ట్రై చేస్తాను. కుదరకపోతే బలవంతంగా తీసుకువచ్చి తనకి నచ్చినట్టుగా నేనే మారుతాను అనుకుని మళ్ళీ ఇందు దగ్గరికి బయలుదేరుతాడు. ఇందు లోపలికి వెళ్ళి బెడ్ మీద కూర్చొని తల పట్టుకుని, అసలు అలా ఎలా చేయాలనిపించింది సునీత నీకు? చిన్నప్పటి నుంచి పక్కనే ఉండి నన్ను అంతా దగ్గరగా చూసి కూడా నీకు నా మనసు అర్థం కాలేదా? ఇప్పుడు నీ వల్ల నా జీవితమే కాకుండా నా అన్నయ్య జీవితం కూడా ఎటూ కాకుండా పోయింది. దీనంతటికీ ముఖ్య కారణం నేనే కదా. ఇప్పుడు నువ్వు అంటున్నట్టు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. అసలు నేనంటూ లేకపోయి ఉంటే అందరూ ప్రశాంతంగా ఉండేవాళ్ళు అనుకుని ఇప్పుడు నేను కొన్ని రోజులు ప్రశాంతంగా బ్రతకాలి. తర్వాత ఏం చెయ్యాలన్నది ఆలోచిస్తాను. ముఖ్యంగా నా అన్నయ్య జీవితం మాత్రం ఇలా ఒంటరిగా మిగిలిపోనివ్వను అని అనుకుని బెడ్ మీద పడుకొని కలత నిద్రపోయింది. పద్మావతి గారు, ప్రతాప్ గారు, వివేక్ వెళ్ళిన కొంచెం సేపటికి తేరుకొని ప్రతాప్ గారు పద్మావతి గారితో, పెద్దవాళ్ళం అయ్యుండి మన పిల్లల జీవితంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా ఉన్న తల్లిదండ్రులం మనమే అయి ఉంటాము కదా పద్దు. లేకపోతే నా కూతురు కొడుకు ఇప్పుడు ఇలా బాధపడుతూ ఒంటరిగా మిగిలిపోయి ఉండేవాళ్ళు కాదు. ఓడిపోయాం పద్దు, తల్లిదండ్రులుగా పూర్తిగా ఓడిపోయాం. మన పిల్లల జీవితాలు ఒక రకంగా మనమే నాశనం చేసిన వాళ్ళం అయ్యాము అని బాధగా అంటారు. నిజమేనండి, వీళ్ళైనా కనీసం ఒక్కసారి కూడా మనతో ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళ బాధని వాళ్ళ మనసులోనే ఉంచుకొని పైకి నవ్వుతూ మన ముందు యాక్టింగ్ చేశారు. కనీసం మనతో పంచుకొని ఉండి ఉంటే ఈ బాధ ఉండేది కాదేమో అని ఏడుస్తూ అంటారు.
సరే పద్దు, ఇవన్నీ వదిలి ఇక నుంచి మన పిల్లలకి మనమే బలం అవ్వాలి. ఇలా మనం ఏడుస్తూ వాళ్ళని కూడా ఏడిపించకూడదు. అది నాకు ఇష్టం లేదు. వివేక్ చెప్పాడు కదా, మనం బాధపడితే నా బంగారు తల్లి అది తన వల్లే అనుకుని మనకు కూడా పూర్తిగా దూరం అవుతుంది అని. అలా ఎప్పటికీ జరగకూడదు పద్దు. ముందు పద, నా తల్లి ఎలా ఉందో చూసి వద్దాం అని చెప్పి ఇందు దగ్గరికి వెళ్తారు. అప్పటికే ఇందు కళ్ళు మూసుకొని నిద్రలో జోగాడుతూ ఉండటం చూసి ప్రతాప్ గారు ఇందు పక్కన కూర్చొని తన తల నిమురుతూ, ఎంత బాధపడ్డావు తల్లి, కనీసం ఈ తండ్రితో ఒక్కసారైనా నీ బాధని పంచుకోవాల్సింది, నీ మనసులో భారం తగ్గి ఉండేదేమో. ఇప్పటికైనా ఆలస్యం ఏమీ లేదు, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. మీ ఇద్దరు లైఫ్లో మూవ్ ఆన్ అయ్యి నువ్వు వివేక్ సంతోషంగా ఉంటే అదే చాలు అనుకుని కొంచెంసేపు తన పక్కనే ఉండి కిందకి వెళ్ళిపోతారు. కిందకి వెళ్ళి ఇద్దరు సోఫాలో కూర్చొని బాధగా, ఏంటండి ఆ సునీత ఇలా చేసింది, మనం ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తనకి తల్లి లేదని నేనే తనని నా కన్న కూతుర్లా ఇందుతో సమానంగా చూసుకున్నాను. దానికి పిల్లలు పుట్టరని తెలిసిన ఒక్క మాట కూడా అనలేదు. వివేక్కి రెండో పెళ్లి చేస్తాను అని సునీత అన్నా నేను ఒప్పుకోలేదు. అటువంటిది నా బిడ్డని ఎలా మోసం చేయాలనిపించింది దానికి? ఇంత ఘోరం చేయటానికి దానికి మనసు ఎలా వచ్చింది? నా కూతుర్ని ఆ సూర్య ముందు క్యారెక్టర్లెస్గా చిత్రీకరించింది. ఎంత కోపం ఉంటే మాత్రం ఏ ఆడపిల్ల గురించైనా అలా చేస్తారా? ఇప్పుడు అది జీవితాంతం మన వైపు కూడా చూడకుండా దానికి సరైన శిక్ష పడేలా మీరే చూసుకోండి. ఆ సునీత మళ్ళీ నా బిడ్డల వైపు చూస్తే మాత్రం నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతారు. ప్రతాప్ గారు కూడా అది నిజమే అని వెంటనే సునీతని తీసుకువెళ్ళిన పోలీస్ స్టేషన్ ఎస్ఐకి ఫోన్ చేసి సునీత మీద స్ట్రాంగ్గా కేసు ఉండేలా పెట్టమని, మినిమం 2-3 సంవత్సరాలు జైలు నుంచి బయటికి రాకూడదని, కోర్టుకి తీసుకువెళ్లే లోపు తనకి చిన్న కోటింగ్ కూడా ఇవ్వమని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. ఆ ఎస్ఐ కూడా ప్రతాప్ గారు బాగా పలుకుబడి ఉన్న వ్యక్తి అవ్వటం వలన ఆయన చెప్పినట్టు సునీతని కారణం లేకుండానే పైపైన వాతలు తేలేలా కొట్టి రేపు కోర్టుకి తీసుకువెళ్తామని చెప్పి బయటికి వచ్చేశారు. సునీత ఏడుస్తూ, ఏంటి ఇదంతా? నా జీవితాన్ని నేను ఎలా ఊహించుకున్నాను, ఎలా అయిపోయింది అని ఏడుస్తూ అనుకుంటుంది.
ఆఫీస్కు వెళ్ళిన వివేక్ అర్జెంట్ మీటింగ్ ఉండటం వలన వెంటనే అది అటెండ్ చేసి క్యాబిన్కి వచ్చి సీట్లో కూర్చొని సునీత అన్న మాటలు గుర్తుకు వస్తూ ఉంటే పేపర్ వెయిట్ తీసుకుని నేలకేసి బలంగా కొడతాడు. అది ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఎలా సునీత, ఎలా ఇలా చేయగలిగావు? ప్రాణంగా ప్రేమించాను, ఒక్కసారి, ఒకే ఒక్కసారి కూడా నా ప్రేమ నిన్ను మార్చలేకపోయిందా? కనీసం ఇప్పటికైనా నువ్వు మారావా అంటే అదీ లేదు. ఇప్పటికీ కూడా నా చెల్లి బాధపడుతుంటే చూడాలి, పైశాచికంగా సంతోషించాలి అనుకున్నావు. ఏం చెయ్యాలి నిన్ను? నిన్ను ప్రాణంగా ప్రేమించినందుకు ఇప్పుడు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నీతో ఎలా ఇన్నాళ్ళు కాపురం చేశానా అని నా మీద నాకే కంపరం పుడుతుంది. నీ గురించి ముందే తెలుసుంటే బాగుండేదేమో, కనీసం నా చెల్లినైనా నీ నుంచి కాపాడుకునేవాడిని. జీవితంలో నీ వల్ల ఒక భర్తగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా దారుణంగా ఓడిపోయాను. ఒక ఆడదాని చేతిలో ప్రేమ పెళ్ళి అన్న పేరుతో అతి దారుణంగా ఓడిపోయాను అని తల పట్టుకొని కూర్చుంటాడు. ఇంతలో 5 అడుగుల 6 అంగుళాల బాపు బొమ్మలాంటి అమ్మాయి, తీరైన ముక్కు, రెండు అందమైన కనుబొమ్మల మధ్య రెడ్ కలర్ స్టిక్కర్, మీనా లాంటి కళ్ళు, చెర్రీ లాంటి లిప్స్, మెడలో సింపుల్ గోల్డ్ చైన్, బారు జుట్టుని పోనీ వేసి చక్కగా ఫుల్ వైట్ కలర్ పటియాలా వేసుకుని కాఫీ మగ్ పట్టుకుని లోపలికి వచ్చి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని నవ్వుతూ విష్ చేస్తుంది. వివేక్ కోపంగా వచ్చిన అమ్మాయి వైపు చూస్తూ, మేనర్స్ లేదా? లోపలికి వచ్చే ముందు కనీసం పర్మిషన్ అడగాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా లేదా? జాయిన్ అయినప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, ఎందుకు ఇలా పదే పదే చేస్తున్నావు అని తిడుతూ అప్పటి వరకు సునీత మీద తన మీద ఉన్న కోపం అంతా ఆ అమ్మాయి మీద చూపిస్తాడు. ఆ అమ్మాయి వివేక్ ఎంతలా తిడుతూ ఉన్నా నవ్వుతూ తన మనసులోని ప్రేమని కళ్ళతోనే కురిపించేస్తూ వివేక్ వైపు తదేకంగా చూస్తుంది. వివేక్ మాటలు తన చెవుల్లోకి పోవటం లేదు. అతని బాధ కనిపిస్తూ ఉంటే మనసులో ఏమైంది సార్కి, ఎప్పుడూ లేనిది ఈరోజు ఇంతలా బాధపడుతున్నారు? ఎప్పుడు తన చెల్లెల గురించి మాట్లాడేవారు, ఒకవేళ తనకేమైనా అయ్యిందా అని అనుకుంటూ ఉంటుంది.
వివేక్ ఎంత తిట్టినా ఆ అమ్మాయి నుంచి రెస్పాన్స్ రాకపోయేసరికి, నీకు అసలు సెల్ఫ్ రెస్పెక్ట్ లేదా? ఎన్నిసార్లు తిట్టినా ఇలాగే సైలెంట్గా ఉంటావు, ఎన్నిసార్లు చెప్పినా నీ పద్ధతి మార్చుకోవు, వర్క్లో సిన్సియర్ అన్న ఒక్క విషయంలోనే నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే నువ్వు ఎప్పుడో ఈ ఆఫీస్ బయట ఉండేదానివి అని కోపంగా చెప్పి, అసలు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. మీరు లంచ్ కూడా చేయలేదు కదా సార్, పైగా ఏదో బాధలో ఉన్నట్టు అనిపించారు, హెడ్ఏక్గా ఉందేమో అని మీకోసం కాఫీ కలిపి తీసుకువచ్చాను అని చెప్పి కాఫీ మగ్ తీసుకువెళ్ళి వివేక్ ఎదురుగా ఉన్న టేబుల్ మీద పెట్టి, ఈ కాఫీ తాగండి సార్, మీ హెడ్ఏక్ నిమిషాల్లో మాయమైపోతుంది అని స్వచ్ఛమైన నవ్వుతో చెప్తుంది. వివేక్ కాఫీ మగ్ వైపు చూసి ఆ అమ్మాయి వైపు మార్చి మార్చి చూసి, ఇంతవరకు నేను చెప్పింది ఏదీ వినలేదా అని అసహనంగా అడుగుతాడు. విన్నాను సార్, కానీ మీరు ఏదో బాధ కోపంలో ఉన్నారు, ఆ కోపం అంతా నా మీద చూపించారు, అది నాకు అర్థమవుతుంది, నేను మిమ్మల్ని అర్థం చేసుకోగలను సార్, కాఫీ తాగి రిలాక్స్ అవ్వండి, ఈ బాధలు ఎప్పుడూ ఉండేవే, మనల్ని మనం ప్రశాంతంగా ఉంచుకోకపోతే రేపటి రోజు ప్రశాంతంగా ఉండదు అని నవ్వుతూ చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. వివేక్ ఆశ్చర్యంగా వెళ్తున్న ఆ అమ్మాయి వైపే చూస్తూ, జాబ్లో జాయిన్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను తనని, ఎంత తిట్టినా నవ్వుతూ పర్వాలేదని చెప్పి వెళ్ళిపోతుంది. ఎప్పుడు నాకు ఏమి అవసరమో తనకి ఎలా అర్థమవుతుంది? నాకు తెలియకుండానే వెంటనే క్షణాల్లో అది తీసుకువచ్చి పెడుతుంది. నేను బాధలో ఉంటే ఇట్టే కనిపెట్టేస్తుంది. అసలు ఎలా ఈ అమ్మాయికి నా గురించి ఇవన్నీ ఈజీగా తెలిసిపోతున్నాయి అని అనుకుంటూ బాగా హెడ్డేక్గా ఉండటంతో కాఫీ తాగేస్తాడు. బయటికి వచ్చిన ఆ అమ్మాయి దగ్గరికి వెంటనే బెస్ట్ ఫ్రెండ్ వచ్చి, సార్తో మాట్లాడావా, బాగా తిట్టించుకున్నావా అని వెటకారంగా అడుగుతుంది. ఆ అమ్మాయి బాధగా, లేదే సార్ ఏదో బాధలో ఉన్నారు, ఆ బాధ మొత్తం ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక అలా కోపంగా మార్చి నా మీద చూపించారు. ఈరోజు వచ్చిన దగ్గర నుంచి సార్ చాలా డల్గా ఉన్నారు, ఏమైందో అర్థం కావట్లేదు, కానీ నేను సార్ని అలా చూడలేకపోతున్నాను అని అంటుంది. ఎందుకే ఇలా తయారయ్యావు? సార్కి పెళ్ళయ్యింది, అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నువ్వు? పెళ్ళైన అబ్బాయిని ప్రేమించడం చాలా తప్పు, నీకు మంచి లైఫ్ ఉంది, నువ్వు సార్ని మర్చిపోయి మూవ్ ఆన్ అవ్వు, అదే నీకు బెటర్ అని తన ఆ అమ్మాయికి నచ్చజెప్పటానికి ట్రై చేస్తుంది. మీరు అడిగారు కదా వివేక్ కోసం హీరోయిన్ వచ్చేసింది, చూసుకోండి. అలా ఎలా మర్చిపోగలమే? నేను ప్రేమించినప్పుడు నాకు తెలియదు కదా సార్కి పెళ్ళయ్యిందని. తొలి చూపులోనే ప్రేమించాను, అది చనిపోయే వరకు అలానే ఉంటుంది అని నవ్వుతూ తన గుండెల మీద వేలు పెట్టి చూపిస్తూ, ఈ మనసు ఉందే అసలు మన మాట వినదు. ఎప్పుడైనా నువ్వు అనుకున్నావా నేను ప్రేమలో పడతానని, అది ఇంత డీప్గా అని అనగానే తన బెస్ట్ ఫ్రెండ్ కాదని తల ఊపుతూ ఉంటే, కదా నేను అలాగే అనుకున్నాను, ఎప్పుడు ప్రేమలో పడకుండా హ్యాపీగా ఉండాలని. కానీ ఇది నా మాట వినకుండా సార్ని చూసిన మొదటి క్షణంలోనే ఆయన బొమ్మను నా మనసులో ఫిక్స్ అయ్యేలా చేసింది. అది ఇక ఎప్పటికీ జరగదు. నేను జీవితాంతం సార్ని ప్రేమిస్తూ దూరం నుంచి ఆరాధిస్తూ ఇలానే ఉండిపోతాను తప్ప మరో వ్యక్తిని నా జీవితంలోకి తీసుకురాలేను. నీకు ఎన్నిసార్లు చెప్పాను ఈ విషయం గురించి నాతో మాట్లాడొద్దని, ఇక వెళ్ళు, వెళ్ళి వర్క్ చేసుకో అని సీరియస్గా చెప్పి తన క్యాబిన్కి వెళ్ళి, ఏమైంది సార్కి అంత బాధగా ఉన్నారు, ఒక్కసారి నాతో సార్ బాధని షేర్ చేసుకుంటే బాగుండు అనుకుని, అయినా నాతో ఎలా పంచుకుంటారు, నేనేమైనా సార్కి బాగా దగ్గర మనిషినా అని బాధగా అనుకుని గ్లాస్ డోర్ నుంచి పక్క క్యాబిన్లోనే ఉన్న వివేక్ని తదేకంగా చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి బెస్ట్ ఫ్రెండ్ వెళ్ళిన వైపే చూస్తూ, ఎందుకే ఇలా మాట్లాడుతున్నావు, నీకేం తక్కువ, పాలరాతి బొమ్మవి, ఈ ఆఫీస్లో నీ కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు, పెళ్ళైన మగాడి వెనక పడుతున్నావు, ఒకవేళ సార్కి ఈ విషయం తెలిస్తే నీ గురించి ఎంత తప్పుగా అనుకుంటారు, నా బెస్ట్ ఫ్రెండ్ గురించి ఎవరు అలా మాట్లాడుకోవటం నాకు ఇష్టం లేదు, ఈ విషయం నీకు అర్థమయ్యేలా నచ్చ చెప్పటానికి సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నా, ఇప్పటికీ అదే మాట, ప్రేమిస్తున్నప్పుడు నాకు తెలియదు సార్ పెళ్లి చేసుకున్నారు అని, తర్వాత తెలిసాకైనా నువ్వు మారిపోయావా? లేదు, ప్రేమని చంపుకోలేదు, దూరం నుంచి ఆరాధిస్తాను అని ప్రేమ దేవతలాగా మాట్లాడుతున్నావు అని విసుగ్గా అనుకుని తన వర్క్ చేసుకోవటానికి వెళ్ళిపోతుంది.
సూర్య ఒక అరగంటకి ఇందు ఇంటికి వచ్చేసరికి అప్పటికి కూడా ప్రతాప్ గారు అలాగే సోఫాలో కూర్చొని ఉంటే ఇందు వివేక్ల జీవితం గురించి ఆలోచిస్తూ డల్గా ఉంటారు. సూర్య బాధగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ముందు మోకాళ్ళ మీద కూర్చొని ప్రతాప్ గారి చేతులు పట్టుకొని, నన్ను క్షమిస్తారా మావయ్య ఈ ఒక్కసారికి అని బాధగా అడుగుతాడు. ప్రతాప్ గారు సూర్య వాయిస్ గుర్తుపట్టి కళ్ళు తెరిచి కోపంగా సూర్య వైపు చూస్తూ ఆయన చేతులు వెనక్కి లాక్కొని, నా జీవితంలో క్షమించలేను సూర్య. ఎవరో ఏదో చెప్పారని ప్రేమించిన అమ్మాయి గురించి తప్పుగా అనుకున్న నువ్వు రేపటి రోజు మళ్ళీ వేరే ఎవరో వచ్చి నా కూతురు గురించి ఏదో చెప్పారని నీ భార్యగా ఉన్న నా కూతుర్ని అనుమానించి అవమానించి బాధ పెడతావు కదా. నీతో పెళ్ళైన దగ్గర నుంచి నా కూతుర్ని ఎన్ని బాధలు పెట్టావనేది ఇందాక నీ మాటల్లోనే అర్థమైంది. నీ గురించి నా కూతురు మొదట్లోనే చెప్పినప్పుడు వద్దు అని అంటే అప్పుడే నా కూతురు నిన్ను వదిలేసేది. అలా చేసి ఉంటే ఇప్పుడు నా కూతురు ఇంత బాధగా ఉండేది కాదేమో. ఒక రకంగా హిందూ సంతోషం, నీ విషయంలో హిందూ సంతోషం గురించి ఆలోచించి నేను తొందరపాటు నిర్ణయం తీసుకుని తప్పటడుగు వేశాను అని అంటారు. అలా అనకండి మావయ్య, నిజమే, ఎవరో ఏదో చెప్పారని నమ్మకుండా నా బుజ్జి మీద నమ్మకం ఉంచాల్సింది. కానీ ఆ క్షణం ఏమీ ఆలోచించలేకపోయాను. అమెరికా వెళ్ళిపోయాక వర్క్ మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేశాను. అక్కడికి వెళ్ళిన 6 నెలలకి వివేక్ ఫోన్ చేశాడు. ఎందుకు వెళ్ళిపోయావు, నా చెల్లి ప్రేమంటే నీకంత చులకనగా ఉందా అని నిలదీసేసరికి వాడికి చెప్పాను సునీత నన్ను నమ్మించి మోసం చేసిన విషయం మొత్తం. కానీ వాడు అది నమ్మకుండా నా మీద కోప్పడ్డాడు. ఆ తర్వాత జాలిపడ్డాడు. నా చెల్లెలు ఎప్పటికీ తప్పు చేయలేదు, కావాలంటే ఎంక్వైరీ చేసుకో అని సవాల్ విసిరాడు. అప్పటి నుంచి చిన్న ఆశ, ఒకవేళ బుజ్జి తప్పు చేయలేదు అనుకుని ప్రకాష్ కోసం వెతికించాను. కానీ ఎక్కడా కనిపించలేదు. నాకు మాత్రం ఏం తెలుసు వాడు ఎక్కడో కేరళలో ఉన్నాడని. తెలిసి ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి కోమాలోనే చచ్చిపోయేలా కొట్టేవాడిని. వాడు చేసిన పనికి నేను బుజ్జి విడిపోయాము. అలాంటి వాళ్ళు అవసరమైన చిన్న చిన్న కోపాలు, అనవసరమైన చిన్న చిన్న కోపాలకి గ్రడ్జ్ పెంచుకుని జనాల జీవితాలతో ఆడుకుంటూ నవ్వుకుంటారు.
ఈ ఇద్దరు మనుషులు చేసిన పనికి ముగ్గురి జీవితాలు ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిపోయాయి. ఇందులో చాలా వరకు నా తప్పు ఉంది. కానీ తప్పు చేసిన మనిషి పశ్చాత్తాప పడుతున్నప్పుడు క్షమించిన వాడే కదా మనసున్న మనిషి అవుతాడు. ఇప్పుడు నేను అదే పొజిషన్లో ఉన్నాను. నన్ను క్షమించండి మావయ్య. అలా అని నేను బుజ్జిని మాత్రం వదలను. తన కోసం ఎంత కాలమైనా వెయిట్ చేస్తూ తన ప్రేమ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. నేను వెళ్ళి నా బుజ్జిని చూసి వస్తాను అని చెప్పి ఇందు దగ్గరికి వెళ్ళటానికి పైకి లేచాడు. సూర్య చెప్పిన మాటలన్నీ ప్రతాప్ గారికి అంత సబబుగా అనిపించగా, నువ్వు నా కూతుర్ని కలవటానికి వీల్లేదు సూర్య, బయటికి వెళ్ళిపో. నువ్వు మళ్ళీ తిరిగి ఇందుకి కనిపించి తనని డిస్టర్బ్ చేయటం నాకు ఇష్టం లేదు. తనే చెప్పింది కదా నీకు విడాకులు ఇస్తాను అని, అందుకు సిద్ధమైపో. నేను ఎప్పుడూ నా కూతురి నిర్ణయానికి వ్యతిరేకం కాదు, ఎప్పుడు నా కూతురు సంతోషమే కోరుకుంటాను అని సీరియస్గా అంటారు. ఎందుకు మావయ్య మీరు నన్ను అర్థం చేసుకోవట్లేదు? సరే, ఒకవేళ మీరు నేను బుజ్జిని ప్రేమించినప్పుడు నా గురించి ఎంక్వైరీ కోసం మా ఇంట్లో అడిగితే, నా సొంత నానమ్మ నా గురించి చెడుగా చెప్తే, అంటే చెడు తిరుగుళ్ళు తిరుగుతాడు చెడ్డవాడు అని చెప్తే మీరు నమ్ముతారా నమ్మరా అని ప్రతాప్ గారి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. ప్రతాప్ గారు సాలోచనగా, తప్పకుండా నమ్ముతాను. నిన్ను పెంచిన వాళ్ళు దగ్గరుండి చూసిన వాళ్ళు చెప్పింది అబద్ధమని ఎలా అనుకుంటారు అని అంటారు. మరి నా విషయంలోనూ అదే కదా మావయ్య జరిగింది. సునీత చిన్నప్పటి నుంచి మీతో కలిసి పెరిగింది. ఎప్పుడైనా తను మీ ముందు కనీసం ఇందు విషయంలో తనకు ఏ విధంగానైనా గ్రడ్జ్ ఉన్నట్టు ప్రవర్తించిందా? అలా ఎవరి ముందు ప్రవర్తించకుండా నటించిన అమ్మాయి బుజ్జితో పాటు కలిసి పెరిగింది అన్న నమ్మకంతో ఇందు గురించి అలా చెప్పి ఫోటోలు చూపిస్తే నమ్మకుండా ఎవరైనా ఉండగలరా? నేను అలా చేసి తప్పు చేశాను. లైఫ్లో ఫస్ట్ టైం చేసిన తప్పు, ఇంతవరకు సరిదిద్దుకోలేనంత తప్పు చేసేలా చేసింది. అందుకే నా బుజ్జి తండ్రిగా మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను. మీరు నన్ను ఎంత ఆపినా, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మాత్రం బుజ్జిని వదలను అని సీరియస్గా చెప్పి పైకి వెళ్ళిపోతాడు.
కిచెన్లో నుంచి వచ్చిన పద్మావతి గారు సూర్య చెప్పిన మాటలు విని మనసులో, సూర్య చెప్పింది కూడా ఒక రకంగా నిజమే, కానీ నా కూతురి గురించి పూర్తిగా తెలుసుకోకుండా 2 సంవత్సరాలు బాధ పెట్టడం మాత్రం చాలా పెద్ద తప్పు. దీనికి మాత్రం తప్పకుండా అనుభవిస్తాడు అని అనుకుని ప్రతాప్ గారి దగ్గరికి వచ్చి, మీరు ఆ సూర్య గురించి ఆలోచించకండి, మిమ్మల్ని మెల్ట్ చేయటానికి ట్రై చేస్తున్నాడు. మనకి మన కూతురు కొడుకు మాత్రమే ముఖ్యం. వాళ్ళు ఎందులో సంతోషంగా ఉంటారో అందులోనే ఉండనివ్వండి. ఆ సూర్య నా కూతురికి నచ్చకపోతే అతను నా కూతురి ఎదురుగా ఉండటానికి వీల్లేదు. మీరు వెళ్ళండి, సూర్య ఇందుని ఏం చేస్తున్నాడో ఏమో అని ప్రతాప్ గారిని ఇందు రూమ్కి పంపిస్తుంది. ప్రతాప్ గారు సరే అని పద్మావతి గారు లోపలికి వెళ్ళి ఇందు ఉదయం నుంచి ఏమీ తినలేదని అర్థం చేసుకుని 2 గ్లాసుల జ్యూస్ తీసుకుని ఇందు రూమ్ దగ్గరికి వెళ్తుంది. సూర్య లోపలికి వెళ్ళినప్పుడు ఇందు కనుబొమ్మలు ముడిచేసి ఏదో ఆలోచనలో నిద్రపోతున్నట్టు ఉన్న తన మొహాన్ని చూసి సూర్య బాధగా తన ఎదురుగా నేల మీద కూర్చుని, I'm sorry బుజ్జి, నువ్విలా బాధపడటానికి సగం కారణం నేనే కదా. నా దగ్గర ఉన్నప్పుడైనా నీ గురించి నిజం తెలుసుకోవాల్సింది. అలా తెలుసుకోకుండా నాకు ప్రకాష్ దొరకలేదని తెలిసిన ప్రతిసారి వాడి మీద కోపం ఎవరి మీద చూపించాలో తెలియక అకారణంగా నీ మీద చూపించేవాడిని. నువ్వు అప్పుడు కూడా నన్నేమీ అనలేదు. అందుకే నువ్వంటే ఇప్పుడు నాకు ప్రేమ ఎక్కువై పోయింది. ఇప్పుడు నువ్వు నా మీద కోపంతో ఉన్నావు కాబట్టి నేను నిన్ను దేనికి ఫోర్స్ చేయట్లేదు. కానీ ఎప్పటికైనా నిన్ను ఒప్పించి నాతో తీసుకువెళ్తాను బుజ్జి, ఇది మాత్రం ఫిక్స్ అని తన నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇందు మనసుకి సూర్య ప్రెజెన్స్ తెలిసిందేమో అప్పటి వరకు ముడిచేసిన కనుబొమ్మలు విచ్చుకుని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. అది చూసి సూర్య నవ్వుకుంటూ, ఎందుకు బుజ్జి ఇంత బాధపడటం? నిజమే, నేను చేసింది తప్పే. దానికి నువ్వు దగ్గరుండి శిక్షించాలి, కానీ ఇలా దూరంగా వెళ్తానంటూ జీవితానికి సరిపడా శిక్ష వేస్తావా? ఇదెక్కడి న్యాయం? చూడు, నేను పక్కన ఉండి నువ్వెంత సంతోషంగా ఉన్నావు. అందుకే నీ సంతోషాన్ని నేను ఎప్పటికీ చెరగనివ్వను. ఏది ఏమైనా సరే నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటాను అని చెప్పి అక్కడే కింద కూర్చుని ఇందు మొహం వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. సూర్య వెనకే లోపలికి వచ్చిన ప్రతాప్ గారు సూర్య చెప్పిందంతా విని ఇందు మొహం చూసేసరికి నిజంగానే అప్పటి వరకు బాధగా ఉన్న మొహం ఎంతో కొంత ప్రశాంతంగా మారిపోయింది. అయినా కూడా ప్రతాప్ గారు కోపంగా సూర్య దగ్గరికి వెళ్ళి సూర్య చేయి పట్టుకుని పైకి లేపి, ప్లీజ్ సూర్య నువ్వు వెళ్ళిపో, నిన్ను నా కూతురు ఇప్పుడున్న పొజిషన్లో చూసి మళ్ళీ జరిగినవన్నీ గుర్తు చేసుకొని బాధపడుతుంది, అది నాకు ఇష్టం లేదు. నీకు నా కూతురు సంతోషం కావాలంటే నా కూతురి కంటికి కనిపించకు అని కోపంగా ఇందు నిద్ర డిస్టర్బ్ అవ్వకుండా చిన్నగా అరుస్తారు. అది ఎప్పటికీ జరగదు మావయ్య, తన ఎదురుగా ఉండే బుజ్జి కోపాన్ని బాధని రెండింటిని తగ్గిస్తాను, చూస్తూ ఉండండి, వచ్చే సంవత్సరంలోపు నా బుజ్జి తిరిగి నా దగ్గరికి వస్తుంది అని కాన్ఫిడెంట్గా అంటాడు. సూర్య కాన్ఫిడెన్స్కి ఒక్క క్షణం ప్రతాప్ గారు కూడా ఆశ్చర్యపోతారు. Thank you for listening and please like, share, comment and subscribe.